ఓం శాంతి. మురళీ తారీఖు ఫిబ్రవరి రెండు రెండు వేల ఇరవై ఆరు. సాకార్ బాబా గారి మధుర మహావాక్యాల సారాన్ని విందాం. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, మీరు నన్ను స్మృతి చెయ్యండి, ప్రేమించండి. ఎందుకంటే మిమ్మల్ని సదా సుఖవంతంగా చేసేందుకే నేనొచ్చాను. ప్రశ్న: అజాగ్రత్తగా ఉండు పిల్లల నోటి నుండి ఎలాంటి మాటలు స్వతహాగా వెలువడుతూ ఉంటాయి? జవాబు: నా భాగ్యంలో ఏముంటే అదే లభిస్తుంది, స్వర్గంలోనికైతే వెళ్తాం కదా అనే మాటలు వారి నోటి నుండి వెలువడుతూ ఉంటాయి. పురుషార్థం చేసే పిల్లల మాటలు ఇలా ఉండవు. ఇది బాబా అంటున్నారు. ఉన్నత పదవి పొందే పురుషార్థం చెయ్యాలి. ఉన్నత పదవి ఇచ్చేందుకు తండ్రి వచ్చినప్పుడు అజాగ్రత్తగా ఉండకండి. పాట: చిన్ననాటి రోజులను మర్చిపోరాదు. బచ్పన్ కే దిన్ బులానా దేనా. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. పిల్లలందరి తరపున ఆత్మిక తండ్రికి గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. మొదటి పాయింట్: సంతోషంగా ఉండేందుకు స్మృతి చేసే శ్రమ చేయాలి. స్మృతి బలము ఆత్మను సతోప్రధానంగా చేస్తుంది. ప్రీతిగా ఒక్క తండ్రిని మాత్రమే స్మృతి చేయాలి. రెండవది, ఉన్నత పదవి పొందేందుకు చదువుపై పూర్తిగా గమనముంచాలి. భాగ్యంలో ఏముంటే అది జరుగుతుందిలే అని భావించక అజాగ్రత్తను వదిలి పూర్తి వారసత్వానికి అధికారులుగా అవ్వాలి. వరదానము: హద్దు బాధ్యతలను బేహద్దులోకి పరివర్తన చేసే స్మృతి స్వరూప నష్టో మోహా భవ. వివరణ: నష్టోమోహగా అయ్యేందుకు కేవలం మీ స్మృతి స్వరూపాన్ని పరివర్తన చేసుకోండి. మేము గృహస్థులము, ఇది మా ఇల్లు, ఇవి మా సంబంధాలు అనే స్మృతి ఉన్నప్పుడే మోహం వస్తుంది. ఇప్పుడు ఈ హద్దు బాధ్యతలను బేహద్ బాధ్యతలోకి పరివర్తన చేసుకోండి.
బేహద్ బాధ్యతను నిభాయిస్తే హద్దు బాధ్యత స్వతహాగా పూర్తయిపోతుంది. కానీ ఒకవేళ బేహద్ బాధ్యతను మర్చిపోయి కేవలం హద్దు బాధ్యతను నిభాయిస్తే దానిని ఇంకా చెడిపేస్తారు. ఎందుకంటే ఆ కర్తవ్యం మోహం యొక్క జబ్బుగా అయిపోతుంది. అందువలన మీ స్మృతి స్వరూపాన్ని పరివర్తన చేసుకొని నష్టోమోహులుగా అవ్వండి. స్లోగన్: మాటలు అనే మేఘాలు సెకండులో క్రాస్ అయిపోయే విధంగా తీవ్రంగా ఎగరండి. అవ్యక్త సూచన: ఐకమత్యము మరియు నమ్మకం యొక్క విశేషత ద్వారా సఫలత సంపన్నంగా కండి. ఈరోజుటి పాయింట్: ఏ కార్యమైనా సఫలమవ్వాలంటే దానికి రెండు శ్రేష్టమైన భుజాలున్నాయి. ఒకటి పరస్పరంలో విశ్వాసం, రెండవది ఏకత. ఎక్కడైతే సంఘటిత రూపంలో అందరిది ఒకే మతం ఉంటుందో, పరస్పరంలో ఒకరి పట్ల ఒకరికి విశ్వాసం ఉంటుందో, అక్కడ సఫలత కంఠహారంగా ఉంటుంది. సంస్కారాలు వేరువేరుగా ఉంటాయి. అలా ఉంటూ కూడా ఒకవేళ ఎవరి సంస్కారమైనా ఘర్షణ పడేదిగా ఉంటే రెండవ వారు ఏమీ మాట్లాడరాదు. ప్రతి ఒక్కరూ స్వయాన్ని పరివర్తన చేసుకుంటే ఐకమత్యం స్థిరంగా ఉంటుంది. అచ్చా, ఓం శాంతి.